నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సెంట్రల్ జైలులో ఇద్దరు మహిళా ఖైదీలు కొట్టుకున్నట్లు అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని సెంట్రల్ జైలులో ఇద్దరు మహిళా ఖైదీల మధ్య వివాదం తలెత్తడంతో క్రిమినల్ కేసు నమోదు చేశామని చెప్పి, అలాగే అందులోని ఒక మహిళను పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి జైలు అధికారులు తెలిపారు. అలాగే ఈ యొక్క గొడవలో ఒక మహిళా ఖైదీ మరొక మహిళా ఖైదీ పైన వేడి నీళ్లు పోయడంతో తీవ్ర గాయాలయ్యాయి. సెంట్రల్ జైలులోని ఒక వార్డులో ఇద్దరు మహిళా ఖైదీల మధ్య వివాదం తలెత్తడంతో ఈ సంఘటన జరిగిందని చెప్పేసి, ఖైదీలలో ఒకరు ఎలక్ట్రికల్ హీటర్ను ఉపయోగించి నీటిని మరిగించి ఇతర ఖైదీని పట్టించుకోకుండా ఆమె పైన వేడి నీటిని పోసింది. దీనివల్ల ఆమె పైన తీవ్రమైన థర్డ్ డిగ్రీ కాలిన గాయాలు ఏర్పడ్డాయని చెప్పి, గాయపడిన మహిళా ఖైదీని వెంటనే ఆసుపత్రికి తరలించాము, ఆమె ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉందని చెప్పి, అలాగే మరొక మహిళా ఖైదీని అదుపులోకి తీసుకొని పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి, అలాగే వీరిద్దరి మధ్య గొడవకు గల కారణాలు తెలియాల్సి ఉంది. ఇటీవల సెంట్రల్ జైలులో కూడా మనం చూసుకుంటే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ అధికారుల పర్యవేక్షణ మరియు సీసీటీవీ కెమెరాలు ఉంటాయి, అన్నీ ఉన్నా కానీ ఖైదీలు ఎందుకు ఇలా కొట్టుకుంటూ ఉన్నారో తెలియడం లేదని చెప్పేసి అధికారులు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్లో ఉన్న భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.